హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నది కావాలి జ్యోతి యూట్యూబ్ ఛానల్. మేము యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టినాం. ఈరోజు ఫస్ట్ టైం మేము వీడియో తీయడం. పానీపూరితోని తిండి పోటీ పెట్టుకుంటున్నాం. మా బాబు ఇదే, మా బాబు వాళ్ళ ఫ్రెండ్. ముగ్గురం ఈరోజు 6 6 పానీపూరి తింటున్నాం. ఎవరు ఫస్ట్ విన్నర్ అవుతారో చూద్దాం. ఎవరు ఓడిపోతారో వాళ్ళకి పనిష్మెంట్ టమాటా. టమాటా మొత్తం ఫినిష్ చేయాలా. స్టార్ట్ చేద్దామా? స్టార్ట్. ఎవరు ఫస్ట్ విన్ అవుతారో చూద్దాం ఈరోజు. నీకు నీ తలనే కనిపిస్తుంది. నిఖిల్ అయిపోయింది, ఫినిష్. నా కొడుకే విన్నర్ అయిపోయింది ఈరోజు. ఎవరు ఫస్ట్ అయిపోతుంది? ఆను ఆను నోట్లో చూపించాల. అయిపోయింది నాది.
ఫ్రెండ్స్, నాది అనిపిస్తుందా?
నాది కూడా అయిపోయింది. అచ్చుతుంది, ఇంకా తింటున్నాడు.
అవును.
ఇంకా తింటున్నాడు. అక్షయ్ ఓడిపోయింది ఈరోజు. అక్షయ్ టమాటా తినాలి ఈరోజు, మొత్తం ఫినిష్ చేయాలా.
తిందాం ఏమన్నా. ఫ్రెష్ టమాటా.
1, 2, 3.
మంచిగానే ఉన్నా.
మంచిగా మంచిగా ఉందా? అసలు పానీపూరి ఏమన్నా తినొచ్చా? బాత్రూంలో కుర్తా. ఏ సీన్ ఇచ్చినా ఈయనకు బాత్రూమ్ సీనే వస్తుంది. అటు ఇటు పోయి ఫస్ట్ వీడియోలో అదే వచ్చింది, ఇప్పుడు కూడా అదే వచ్చింది.
You will do it.
పాపం టమాటా అయితే తినేస్తున్నాడు. ఫినిష్ అయితే అయిపోయింది.
వదిలే.
అయిపోయింది, మొత్తం తినేసి టమాటా. ఓడిపోయినందుకు పనిష్మెంట్. ఈరోజు మా వీడియో ఇది. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మేము వీడియో తీస్తున్నాం, కొత్తగా ఛానల్ పెట్టినాం, యూట్యూబ్ ఛానల్. అందరు సపోర్ట్ చేయండి ప్లీజ్. మళ్ళీ ఇట్లా ఇంకా ఏం తిండి పోటీ పెట్టాలో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
కామెంట్ పెట్టండి.
పనిష్మెంట్ కూడా ఏమి ఇవ్వాలో అది కూడా కామెంట్ చేయండి. బాయ్ మరి.
బాయ్.
బాయ్.